బ్రిడ్జ్ చేస్తాం అనేది ఇంపార్టెంట్.
రాజుగారు,
రాజుగారు, ఇప్పుడు మీరు ఎఫ్డిసి
ఒక ఐఏఎస్ ఆఫీసరు పొలిటి పొలిటీషియన్ మధ్య అన్నారు. మీరు కాలక్రమేణా చూస్తే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్స్ అంటే మీరు ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ చుట్టూ స్కామ్లు అని ఇవని దాదాపు nine more than ninety percent ఈ కాంట్రవర్సీలే ఉన్నాయి. సో మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ని క్లీన్ చిట్గా చూపిస్తే ఆడియన్స్ ఎంతవరకు పాజిటివ్గా తీసుకుంటారు?
You are right. అంటే అదే చిరంజీవి గారు చెప్పిన అది అని చెప్పాను కదా, మీకు రెస్పెక్ట్గా ఉంటుందని. అంటే కాలక్రమేణా మన హీరోలు కూడా విలన్లు అయిపోయారు కదా. మన పెద్ద సినిమాల్లో చూస్తే మన హీరోలు విలన్లే. ఏంట్రా అని అంటే ఇప్పుడు అది ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్. సేమ్ టైం మన హీరోని ప్రాపర్గా చూపిస్తూ హీరో విలన్ మధ్యలో సంభాషణలు కానీ సీన్స్ కానీ డిజైన్ చేస్తే చూడరా, క్యారెక్టర్ని పక్కన పెట్టండి, హీరో విలన్ మధ్యలో అక్కడ అదేగా విలన్ వర్సెస్ విలన్. మీరు ఇప్పుడు వచ్చిన సూపర్ హిట్ అయిన సినిమాలు పెద్ద పెద్ద సినిమాల్లో villain versus villain, hero versus villain, ఇది కూడా వర్క్ అవుద్ది కదా. ఎందుకంటే మనం దాంట్లో ఉన్నాం, ఒక్కసారి బయటకు వచ్చి సినిమా చూస్తే మీకు తెలుస్తుంది ఎందుకు వర్క్ అవుతుంది. సీన్సే, ఆ హీరోయిజంతో ఆ ఎలివేషన్స్తో సీన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా చూస్తారు కదా.
సార్, సంక్రాంతికి మూడు సినిమాలు అకామిడేట్ చేసే స్పేస్ అయితే ఉంది సార్.
రాజు మీ.
ఇప్పుడు మీరు Game Changer రేట్లు పెంచారు, అలాగే అక్కడ డాకు మహారాజ్ కూడా.